హాయ్ అండి, జై శ్రీకృష్ణ. నేను మీ పావని రాచర్ల. మా మొక్కలు ఎండకి మొత్తం ఎండిపోతున్నాయండి పైన. ఇదిగో చూడండి, రోజు వాటర్ పోస్తేనే ఇలా ఉన్నాయి. రోజు 2 సార్లు పొద్దున సాయంత్రం వాటర్ పోస్తేనే ఇలా అవుతున్నాయి. చాలా బాధేస్తుందండి ఈ ఎండకి. అందుకని పక్షులకి కూడా వాటర్ పెడుతున్నానండి డైలీ. ఇదిగో ఇలా ఇలా నింపి పెడుతున్నాను. సో వీలుంటే మీరు కూడా పెట్టండి. మన చుట్టుపక్కల ఉండే పక్షులు దాహానికి తట్టుకోలేక కొన్ని మాడిపోతున్నాయండి. రోడ్డు మీద చూస్తున్నాం కదా వాకింగ్కి వెళ్ళేటప్పుడు, ఇట్లా చాలా ఘోరంగా ఉంది ఎండ. మీకు వీలుంటే దయచేసి చిన్న చిన్న బౌల్స్లో, ఒక బౌల్లో గింజలు, ఒక బౌల్లో వాటర్ పెట్టండి. వాటికి కొంచెమన్నా దాహం తీర్చిన వాళ్ళం అవుతాం. ఓకేనా ఫ్రెండ్స్? Bye, thank you.